ఇక నక్సలైట్ల కలుసుడు తప్పది. పోతున్నాం, చెప్పే పోతున్నాం. ఇందులో అదే ఉంది మ్యాటర్, భయపడదే ఉందన్న ఎస్పీ ఆర్డర్తోనే. సిరిసిల్ల ఎస్పీ గారి దగ్గరికి రావడం జరిగింది. మధ్యమానేరు నిర్వాసితులం మేము. మాకు గెజిట్ నెంబర్ రాలేదు, కుటుంబ ప్యాకేజీలు రాలేదు. కాబట్టి మేము ఈరోజు వచ్చి కలెక్టర్ గారు చేసిన అన్యాయం మీద సార్కు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. చర్యలు తీసుకోమని మేము చెప్తున్నాము. కేసు కూడా నమోదు చేయమన్నాం. సంజయ్ కుమార్ జా అనే కలెక్టరు ఆయన ఉన్నన్ని రోజులు మేము ఎప్పుడు పోయినా మమ్మల్ని నిర్ నిర్లక్ష్యంగా మాట్లాడడం కానీ మాకు దరఖాస్తులు పట్టించుకోలేదు. ఉల్టా మా మీదనే కేసు పెడతాను మమ్మల్ని బెదిరించాడు. చివరికి విసిగిపోయి మేము ఈరోజు ఎస్పీ గారి ఆఫీస్కి వచ్చినాము. ఆ కలెక్టర్ గారి మీద కేసు నమోదు చేయమని రిపోర్ట్ కూడా ఇచ్చినాము. ఇస్తే సారు కలెక్టర్ మీద కేసు చేయడం నాకు నా పరిధి కాదు, ఇది రెవెన్యూ డిపార్ట్మెంటు, కొత్త కలెక్టర్ గారు వస్తున్నారు, ఇప్పుడు మేడం వస్తారు, వచ్చిన తర్వాత నేను డిస్కస్ చేస్తానని చెప్పారు. ఏ విధంగా అయినా సరే మాకు న్యాయం జరిగితే సంతోషం సార్. ఇంతకు మించి మాకు ఎవరు పగలేదు, వ్యక్తిగతంగా మేము ఎవరిని ఇబ్బంది పెట్టడానికి రాలేదు. ఏండ్ల తరబడి తిరుగుతున్నాం కాబట్టి దయచేసి మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్. Thank you, నమస్తే. చీర్లవంచ గ్రామము మధ్యమానేరు ముంపు గ్రామము. మా గ్రామము రెండు వేల ఏడు సంవత్సరంలో కుటుంబ గెజిట్లు చేయడం జరిగింది. గెజిట్లు చేసి వాళ్లకు పట్టాలు పంచాలనే ఉద్దేశంతో ప్రభుత్వ అధికారులు ఇండ్ల ముంగట నిలబెట్టి ఫోటోలు తీసిర్రు. పలకల మీద పేర్లు రాసి కుటుంబ సభ్యుల వివరాలు రాసి ఫోటోలు తీసిర్రు. మా వివరాలన్నీ రాసుకొని పేర్రు. కానీ ఇప్పటి వరకు కూడా మాకు నష్టపరిహారాలు ఇవ్వలేదు. చల్ల ఉపేందర్ అని మా బాబాయ్ వాళ్లకు, ఈ వీళ్లకు, మా వీళ్ళందరికీ వాళ్ళకు కూడా ఇంటి గెజిట్ అనేది మిస్ చేసి మళ్ళీ తిరిగి రెండు వేల పద్దెనిమిదిలో వీళ్ళని గెజిట్ చేసిర్రు. మళ్ళీ ఎలిజిబుల్ చేసిన తర్వాత కూడా మళ్ళీ పక్కకు పెడుతున్నారు.
సైడ్ పెట్టి
ఎందుకు పెడుతున్నారు సార్ అంటే మీరు అప్పుడు ఇళ్ళ దగ్గర లేరంటారు. ఇప్పుడు ఇళ్ళ దగ్గర దిగిన ఫోటోలు కూడా ఎస్పీ గారికి మేము అప్పచెప్పడం జరిగింది. ఎస్పీ కార్యాలయానికి వచ్చిన సందర్భం ఏంటంటే రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారిపై కేసు నమోదు చేయాలని చెప్పి వచ్చినాం ఇక్కడికి. మేము ఎందుకు వచ్చినాము అంటే ఆ బాగా రోజుల నుంచి పెండింగ్ పెడుతున్నాడు, పోతే మమ్మల్ని బెదిరిస్తున్నాడు ఆయన కలెక్టర్ గారు సంజయ్ కుమార్ జా.
ఏం పేరు?
సంజయ్ కుమార్ జా అనే కలెక్టర్ గారు, సిరిసిల్ల కలెక్టర్ గారు, మేము మాకు న్యాయం జరగాలి సార్, మాకు రావాల్సిన నష్టపరిహారాలు రావాలని మేము పోతే మమ్మల్ని బెదిరించి మా మీదనే కేసులు పెడతా అంటుండే ఆయన. మేము ఇచ్చిన దరఖాస్తులే పరిశీలిస్తలేడు. ఇన్నొద్దుల దాకా ఏం జరిగింది అని అడుగుతున్నాడు, గంతే ఎల్లగొడుతున్నాడు. మేము చూసుకుంటాం పో అంటుండు. Are and are commissioner నుంచి కూడా లెటర్ వచ్చింది. ప్రజాపాలన ఏది మన హైదరాబాద్ ప్రజాపాలన సీఎం రేవంత్ రెడ్డి గారి నుంచి కూడా లెటర్ పంపించినా కానీ ఆయన పట్టించుకుంటలేడు. కేసు నమోదు చేయకపోతే ఇవాళ మేము ఇచ్చిన దరఖాస్తు నిజమవుతుంది, నక్సలైట్లలో కలుతామా, వాని ఆఫీస్కి అలబెడతామా, ఏం జరిగేది అది జరుగుతుంది. బస్.
అందరూ చల్ల ఐలయ్య మా అన్ననే, చల్ల రాజలింగం మా కొడుకే, చల్ల బాలరాజు మా అన్ననే, ఇగో ఈమె మా చెల్లెనే, ఆమె మా చెల్లెనే, మా చెల్లె భర్త చనిపోయిండు, ఇగో ఈమె భర్త చనిపోయిండు, మా పక్క పొంటి వాళ్ళకి వచ్చింది, నాకు మాత్రం రాలేదు. నా పేరు వెళ్ళింది, మొదటి నంబర్లో పేరు వచ్చింది, మళ్ళీ రాలేదు. సార్ దగ్గరికి పోయినాం, పోయి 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 తిరిగి తిరిగి మేము బాధపడుతున్నాం సారు. రెండు వేల నాలుగు వచ్చింది, నా పక్క పొంటి వాళ్ళ మా ఈఎంపునికి డబ్బులు వచ్చినాయి, సంతోషపడిన నాలుగు రెండు వేల నాలుగులో మాకు రెండు వేల ఇరవై ఐదు వచ్చినా కానీ డబ్బులు అందింది లేదు, మాకు రుణ వచ్చింది లేదు, వచ్చే పైసలు రాలేదు, ఇచ్చే పైసలు రాలేదు సార్. మేము బాధపడి మీకు కలవచ్చి వచ్చింది. ఈ సార్ దగ్గరికి వచ్చినాం కదా సార్, అన్న వీళ్ళని అడిగి న్యాయం జరుగుతుందన్న ఆశ కొరకు వచ్చినాం సార్ మేము.